Hi, hello everyone, welcome to our YouTube channel Mini Family in Finland. ఈరోజు ఈ వీడియో వచ్చి Green Peas picking in Finland. అదేనండి బఠానీ పిక్కింగు. ఫిన్లాండ్లో మన ఇండియా లాగా ఆవుల్ని కానీ కొన్ని కొన్ని యానిమల్స్ని ఇష్టానుసారం పెంచడానికి ఉండదు. వాటికంటూ సెపరేట్గా ఫార్మ్స్ ఉంటాయి. ఆ ఫార్మ్స్ దగ్గరికే మేము ఈరోజు వెళ్ళాము. ఈ ఫార్మ్స్ దగ్గరికి వెళ్ళి ఆ ఆవుల్ని చూసిన వెంటనే ఒక ప్లెజెంట్ ఫీలింగ్ అయితే నాకు బాగా వచ్చిందండి. ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఒక పల్లెటూరులో ఉంటే ఏ టైప్ ఆఫ్ ఫీలింగ్ ఉంటుందో ఇక్కడ ఉన్నంతసేపు నాకు అదే ఫీలింగ్ వచ్చిందండి. It's good. ఇక్కడ ఆవులతో పాటు సెపరేట్గా పందులకు సంబంధించి, అలాగే మేకలకు సంబంధించి, ఆల్సో కొన్ని రకాల కోళ్ళకు సంబంధించి చిన్న చిన్న ఫార్మ్స్ కూడా దగ్గరలో ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ ఫార్మ్స్ని చూడడానికి, అలాగే ఇక్కడ వాళ్ళ టైంని స్పెండ్ చేయడానికి చాలామంది వీకెండ్స్లోను, వీక్ డేస్లోను వస్తూ వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ మనకి చాలా జూమ్ చేస్తే కానీ కనపడలేదండి కోడి. ఒక కోడి అయితే మాత్రం నాకు కనపడింది. ఇంకా ఇక్కడికి చాలామంది వస్తారన్నాను కదా, అలా వచ్చిన వాళ్ళ కిడ్స్కి ప్లే ఏరియా ఉంటుంది. అలాగే ఇక్కడ పెద్దవాళ్ళకి కూడా తాగడానికి, తినడానికి బార్ కమ్ రెస్టారెంట్లో కొంత ప్లేస్ ఉంది. కానీ వీడియో తీయడానికి ఇక్కడ అలౌ చేయరు. ఇక్కడ ఏరియా అంతా చిన్న చిన్న షెడ్లుగా ఒక చూడడానికి ఒక విలేజ్ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ అనేది ఉన్నది. ఫైనల్లీ ఇది గ్రీన్ పీస్ని పిక్ చేసే ఏరియా అనమాట. సో ఇక్కడ చాలామంది వచ్చి వాళ్ళకి కావాల్సినంత క్వాంటిటీలో గ్రీన్ పీస్ని పిక్ చేసుకుని వెళ్తూ ఉంటారు. ఇది ఆల్మోస్ట్ డేలో అన్ని అవర్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. సో ఎవరికి కావాల్సినవన్నీ వాళ్ళు సెల్ఫ్ పికింగ్ చేసుకుంటారు. గ్రీన్ పీస్ ప్లాంట్ అనేది ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసుండొచ్చు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో నేనైతే పికింగ్ అనేది స్టార్ట్ చేశాను. పెద్ద పెద్దగా ఉన్నవి మాత్రమే కోయడానికి ట్రై చేశాము. నాతో పాటు ఝాన్సీ కూడా పిక్ చేసింది. సో మేమిద్దరం పిక్ చేసినప్పుడు మా వాడు ఊరుకోడు కదా, వాడు కూడా వాడు ఒక చిన్న కవర్ తీసుకుని పిక్ చేయడం ఆల్రెడీ స్టార్ట్ చేసేసాడు. ఒక చిన్న సైజు కాంపిటీషన్లో మేమైతే పెట్టుకున్నాము. కాకపోతే ఝాన్సీ అండ్ జ్ఞాన్వి వాళ్ళే నాకంటే ఎక్కువ పిక్ చేశారు. ఫైనల్గా మేము పిక్ చేసినవి ఒక 10 కేజెస్ పైనే వచ్చి ఉంటాయి. నేనైతే చాలా కష్టంగా మోసాను రోడ్డు వరకు కూడా. మా జ్ఞాన్వి అయితే ఈ లొకేషన్ బాగా ఎంజాయ్ చేశాడు. ఆ సన్లైటు, ఆ గ్రీనరీ, స్పెషల్గా చెప్పాలంటే ఆ ఆవును చూసినప్పుడు వాడు చేసిన అల్లరి అయితే అంతా ఇంత కాదు.
మేముంటున్న ఈ యూరోపియన్ కంట్రీ అయిన ఫిన్లాండ్లో చాలా వరకు గ్రీనరీ ఉంటుంది. సో చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇక బ్యాక్ టు హోమ్ అండి. మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. రీచ్ అయిన వెంటనే మేము పిక్ చేసిన గ్రీన్ పీస్ని ఒక క్లాత్ తీసుకుని దాని మీద వేసాము. అండ్ వాటిని చూస్తూ తెగ మురిసిపోయాము. సో మా జ్ఞాన్వి పిక్ చేసినవి కూడా తీసుకొచ్చి తను వీటిలో యాడ్ చేశాడు. తర్వాత కొంత టైం తీసుకుని ఫ్రెష్ అయ్యి ఈ గ్రీన్ పీసెస్ని వలవడం స్టార్ట్ చేశాము. నేను, జ్ఞాన్వి అండ్ ఆల్సో ఝాన్సీ కూడా వీటిని మంచిగా ఒలిచాము. అండ్ వీటిని 2 డిఫరెంట్ బాక్సెస్లో సైజ్ బేస్ చేసుకుని స్టోర్ చేసుకుంటున్నాము. ఇవి మొత్తం అంతా కలిపి ఒక 6 కేజెస్ వచ్చాయి. ఇక వీటిని స్టోర్ చేసుకుని మాకు కావాల్సినప్పుడు వాడుకుంటాం. సో ఈ వీడియో ఇప్పటి వరకు మీరు చూసినందుకు చాలా చాలా thanks అండి. But don't forget to subscribe to our channel.